ఈ ఎన్నికలు ధన జన బలానికి మధ్య జరుగుతున్న పోరాటమని, ఇందులో జనబలమే విజయం సాధిస్తుందని బీజేపీ మెదక్ MP అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. మెదక్ కలెక్టరేట్లో ఆయన నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ 2 దశాబ్దాలుగా జిల్లాలో పోరాటం చేస్తున్నానని, జిల్లా ప్రజలకు సేవ చేసే అదృష్టం అవకాశం ఇవ్వాలని ఓటర్లను కోరారు. నోట్ల కట్టలు పంచి ఎన్ని కుట్రలు చేసినా బీజేపీ గెలుపును ఎవరూ ఆపలేరని, నరేంద్ర మోడీకి జనబలం ఉందని, మూడోసారి ప్రధానిగా గెలిచి మరింత అభివృద్ధి దిశగా దేశాన్ని తీసుకువెళ్తారు అని తెలిపారు.
నోట్ల గట్టలతోటి, అధికార దుర్వినియోగంతో, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఇంకొంతమంది ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. విఘ్నులైనటువంటి మెదక్ ఓటర్ మహాశయులకి, మా అన్నదమ్ములకి, అక్కాచెల్లెలకి అందరికీ కూడా నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటి. దాదాపు 2 దశాబ్దాలుగా ఈ జిల్లా సమస్యల మీద అలుపెరగకుండా పోరాడుతున్నటువంటి నన్ను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి రానున్నటువంటి సందర్భంలో ఆశీర్వదించి పంపినట్లయితే ఇప్పటిదాకా కొనసాగించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని మరింత వేగవంతం చేయడంతో పాటు మెదక్ జిల్లాకి ఒక గుర్తింపుని, మెదక్ పార్లమెంటుని దేశ స్థాయి లోపల గౌరవం పెంచే రీతి లోపల పనిచేస్తాను. కాబట్టి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా ధనబలానికి జనబలానికి జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో ఆ రాముడి అండతో ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్నటువంటి నన్ను ఆశీర్వదించమని, మందబలం, కండబలం, డబ్బు బలం లేకపోయినప్పటికీ గొంతుతో నోటితో ప్రజా సమస్యలే నా ఎజెండాగా, వాయిస్ ఆఫ్ the వాయిస్లెస్గా, పేద ప్రజల గొంతుకగా, ఎవరైతే మాట్లాడలేం, చట్టసభలో మా హక్కులు వినబడతలేవని బాధపడుతున్నారో ఆ ప్రజల గొంతుకగా రఘునందన్ని దీవించండి, ఆశీర్వదించండి అని మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.